ఇళ్లల్లో తగాదలు, కొట్టుకోటాలు, తెచ్చిన కూలి కూడా వాళ్ళకే సరిపోతున్నాయి.
బెల్ట్ షాపుల వల్లే సార్ తాగటాలు, తందనాలు, జీవితాలన్నీ నాశనం అయిపోతున్నాయి.
అలాగే తుమ్మలచెరువు గ్రామం, అది కూడా పిడుగురాళ్ళ రూరల్ మండలం, ఆ గ్రామం కూడా మేజర్ గ్రామ పంచాయతీ. ఆ గ్రామం 14-19 తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేశాం. ఈ మధ్య భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం జరిగినప్పుడు ఆ గ్రామాన్ని కూడా నేను సందర్శించడం జరిగింది. ఆ గ్రామంలో ఇప్పుడు మా టీం వెళ్ళినప్పుడు కానీ, నేను వెళ్ళినప్పుడు కానీ మా దృష్టికి వచ్చిన సమస్యలు, వెంకట్రావు గారు ముఖ్యంగా తెలుగుదేశం హయాంలో ఇచ్చిన వాటర్ ప్లాంట్ ఏదో పనిచేయట్లేదు, దాన్ని మరలా వాటర్ ప్లాంట్ని రిపేర్ చేయమంటాం కానీ కొత్త వాటర్ ప్లాంట్ కూడా ఇవ్వమని అడిగారు. దాన్ని కూడా తప్పకుండా చేయటం జరుగుతుంది. అదేవిధంగా గురవారెడ్డి గారు వారు మాట్లాడుతూ బెల్ట్ షాపులు దాదాపు 20 బెల్ట్ షాపులు ఊళ్ళో ఉన్నాయన్నారు. మంచినీళ్ళు ఇవ్వటం చేత కానీ వైసీపీ ప్రభుత్వం వీధి వీధికి బెల్ట్ షాపులు పెట్టే అర్హత వీళ్ళకి ఎవరిచ్చారు? అందుకే ఒక కల్తీ మద్యాన్ని అమ్మి ప్రజల ప్రాణాలు తీసుకునే ఈ ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. రేపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్ని గ్రామాల్లో కూడా బెల్ట్ షాపులను కూడా రద్దు చేస్తాం. పేరమ్మ గారు కూడా మాట్లాడుతూ బెల్ట్ షాపులు, కల్తీ మద్యం గురించి మాట్లాడారు. తప్పకుండా వాటి మీద చర్యలు తీసుకుంటాం, రద్దు కూడా చేస్తాం. నాగలక్ష్మి గారు మాట్లాడుతూ మోటార్ కూడా రిపేర్ చేయమన్నారు, వాటర్ ట్యాంకు కూడా కట్టించమన్నారు, దాన్ని కూడా తప్పకుండా కట్టించడం జరుగుతుంది. బీసీ నాయకులు ముల్లపూడి వెంకటేశ్వర గారు మాట్లాడుతూ బోర్ రిపేర్ చేయమన్నారు, వాటర్ ట్యాంక్ కట్టించమన్నారు, అది కూడా కట్టిస్తాం. ఇది ఎక్కువగా బడుగు బలహీన వర్గాలు ఉండే గ్రామం. ఎస్సీ కాలనీలు కానీ, బీసీ కాలనీలు కానీ, మైనార్టీస్ ఉండే ఏరియా కూడా అన్నీ కూడా తెలుగుదేశం హయాంలోనే సీసీ రోడ్లు వేశాం. మసీదు నిర్మాణానికి డబ్బులు ఇచ్చాం, ఇళ్ల పట్టాలు 300 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం, హౌసింగ్ ఇచ్చాం, వాటర్ ప్లాంట్స్ ఇచ్చాం. ఈ 5 సంవత్సరాల్లో మాత్రం తాగడానికి నీళ్ళు ఇవ్వలే, బెల్ట్ షాపులు మాత్రం వీధి వీధికి ఉన్నాయి. వీటన్నిటి మీద చర్యలు తీసుకోవాలని కోరారు. రేపు ప్రభుత్వం రాగానే తప్పకుండా వీటి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మహిళలు, పెద్దలు అడిగిన అన్ని పనులు కూడా చేయడం జరుగుతుంది తుమ్మలచెరువు గ్రామంలో.